ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైసీపీలో వింత పరిస్థితి కనిపిస్తోంది. అధిష్టానం ఆదేశిస్తే నాయకులు ఒకే వేదికపైకి కనిపిస్తారు. ఆ తర్వాత ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు వ్యవహరిస్తున్నారు అన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. మరీ ముఖ్యంగా గ్రూప్ రాజకీయాలు పార్టీకి ఇబ్బందిగా మారుతున్నాయి అన్న ఆందోళన క్యాడర్లో కనిపిస్తోంది.
యువతపోరు ఆందోళనతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైసీపీలో జోష్ కనిపించింది. కానీ ఆ తర్వాత నాయకులు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ సొంత వ్యాపారాల్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. కానీ అధిష్టానం పిలుపునిస్తే అందరూ ఆగమేఘాలపై వాలిపోతున్నారు. కూటమి పార్టీల లీడర్లు కేసులు పెడతారన్న భయంతోనే ఇలా చేస్తున్నారన్న ఆరోపణలను కొట్టిపారేస్తున్నారు. ఆర్థిక వనరులను మెరుగుపరచుకోవడానికే వ్యాపారాలపై దృష్టి పెట్టినట్లు చెబుతున్నారు. మాజీ మంత్రి పినిపే విశ్వరూప్, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా తదితరులు హైదరాబాద్లో వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. వారానికొకసారి లోకల్లో రాజకీయాలు నడుపుతున్నారు. తమ కార్యాలయాల సిబ్బంది ద్వారా ప్రజా సమస్యలు తెలుసుకుని సెల్ ఫోన్లలోనే పరిష్కారం చూపుతున్నారు. ఇక చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మాజీ ఎమ్మెల్యేలు చిర్ల జగ్గిరెడ్డి, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి వంటి వారు స్థానికంగా ఉన్నప్పటికీ పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారనేది లోకల్ టాక్. కానీ హైకమాండ్ ఆదేశిస్తే భారీ జనసమీకరణతో బల నిరూపణ చేస్తున్నారు. ఎమ్మెల్సీలు తోట త్రిమూర్తులు, అనంత ఉదయభాస్కర్, కుడిపూడి సూర్యనారాయణ, ఇజ్రాయెల్ మాత్రం నిత్యం అనుచరులతో టచ్లో ఉంటున్నారు. గోదావరి జిల్లాల్లో ఎన్నికల ఫలితాల్లో ఎదురైన ఇబ్బందులు, గ్రూప్ రాజకీయాలకు పార్టీ పెద్దలు పరిష్కారం చూపలేదని పార్టీ వర్గాల్లో చర్చ సాగుతోంది. పార్టీ శ్రేణులు, అభిమానులు ఆశిస్తున్నంతగా నాయకులు తమ మధ్య విభేదాలను పక్కన పెట్టి కలిసి పనిచేయడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైసీపీలో ముదురుతున్న గ్రూప్ రాజకీయాలకు హైకమాండ్ ఎలా చెక్ పెడుతుందో చూడాలి.